balakrishna గారు గ్రాఫ్ అంతా మారిపోయిందండి ఇప్పుడు.
డైలాగ్స్.
ఇదివరకు balakrishna గారి సినిమాలను ఒక పక్కన పెట్టుకుని ఇప్పుడు balakrishna గారి సినిమాలను ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయన గ్రాఫ్ అమాంతం ఎలా పెరిగిపోయింది. అలా వెళ్తున్నప్పుడు ఇప్పుడు మలినేని గోపిచంద్ ఏం చేశాడు, మన సన్నీ డియోల్తో జాట్ అనే సినిమా చేసాడు, పెద్ద హిట్ కొట్టింది. అదే మరి అక్కడ మలినేని కూడా ఒక ఒక మెట్టు ఇంకా ఎదిగాడని చెప్పాలి. ఇప్పుడు balakrishna గారి గ్రాఫ్ akhanda two తర్వాత చేయబోయే సినిమా అంటే ఏ రేంజ్లో ఉండాలో మలినేని గోపిచంద్ గారికి బాగా తెలుసు. ఇక బాబీ గారికి, మరి బాబీ గారు ఇప్పుడు మళ్ళీ చిరంజీవి గారితో సినిమా చేస్తున్నారు, చిరంజీవి గారు అవకాశం ఇచ్చారంటే బాబీ చెప్పిన కథ మీద నమ్మకంతోనే ఇచ్చారు. ఈ రెండు సినిమాలు మళ్ళీ ఒకేసారి రిలీజ్ అవుతాయి అంటే మనం చెప్పలేము.
అదే అంటున్నాను నేను, ఎందుకంటే రెండు లైన్స్లో వస్తే ఈ ప్రేక్షకులను అంతవరకు సాటిస్ఫై చేయగలరా అనేది నా పాయింట్.
ఖచ్చితంగా చేస్తారు, ఎందుకు చేయరు? ఎందుకంటే వాళ్ళ సక్సెస్ లేకపోతే మనం తిప్పి కొట్టేస్తున్నారు జనాలండి. ఖచ్చితంగా ఇప్పుడు ఈ సినిమాలు రెండు సినిమాలు ప్యారలల్గా balakrishna గారు ఈ సినిమాతో పాటు వాళ్ళ అబ్బాయి మోక్షజ్ఞతో ఇంకో సినిమా కూడా స్టార్ట్ అవబోతుంది అనేది అంటున్నారు.
అంటే ఇప్పుడు చిరంజీవి గారు balakrishna గారితో పోటీ అన్నా కూడా balakrishna గారికి మోక్షజ్ఞ గారితోనే పోటీ అంటాను నేను.
ఇప్పుడు మళ్ళీ అదే అట్లాగే ఉంది.
సేమ్ సేమ్
ఇప్పుడు మళ్ళీ balakrishna గారు మోక్షజ్ఞ కలిపి ఇంకో సినిమా చేయబోతున్నారు, ప్యారలల్గా రెండు సినిమాలు షూటింగ్లు అవుతాయి అంటున్నారు. అంటే akhanda 2తో పాటు మరి balakrishna గారు కొత్తగా చేయబోయే సినిమా కూడా akhanda two అయిపోవచ్చింది, షూటింగ్ అయిపోవచ్చింది. అందుకనే ఆయన మళ్ళీ స్పీడప్ చేసుకున్నారు, అది అట్లా వెళ్ళిపోతుంది. చిరంజీవి గారు కూడా అంతే, ఇప్పుడు విశ్వంబర ఉంది, మరి మనశంకర వరప్రసాద్ సంక్రాంతికి ఉంది, మళ్ళీ కొత్త సినిమా స్టార్ట్ అవబోతుంది బాబీతో. అలాగే శ్రీకాంత్ ఓదేలతో నాని గారి సినిమాలో ఒక ప్రత్యేకమైన పాత్రని చెప్తున్నారు. మళ్ళీ అట్లా చిరంజీవి గారు కూడా లైనప్ అలాగే పెట్టుకున్నారు.